తెనాలి ప్రకాశం రోడ్లోని కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కార్యాలయాన్ని ఆదివారం ప్రారంభించారు. కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ వ్యవస్థాపకుడు జట్టి కుసుమకుమార్ ఆదేశాల మేరకు తెనాలిలో జట్టి శివరామకృష్ణ ప్రసాద్ నిర్వహణలో కార్యాలయాన్ని ప్రారంభించారు. స్థానిక ప్రకాశం రోడ్లోని కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ కార్యాలయాన్ని జెడ్పీ శివరామకృష్ణ ప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యాలయాన్ని కేజీఎఫ్ వ్యవస్థాపకుడు జెడ్పీ కుసుమకుమార్ ఆదేశాల మేరకు ప్రారంభించినట్లు శివరామకృష్ణ ప్రసాద్ తెలిపారు. కమ్మ సంఖ్యలో ఉపాధి లేక దిగనున్న వారికి స్వయం ఉపాధిని అందించేలా తోడ్పాటునివ్వడం, అలాగే కమ్మ వారిలోని పేద విద్యార్థులకు వారి విద్యా అభివృద్ధికి సహకరించడం వంటి అనేక అంశాలపై ఒక ప్రణాళికబద్ధమైన కార్యాచరణ రూపొందించి కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా జట్టి శివరామకృష్ణ ప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జట్టి నాగభూషణం, నాగేశ్వరరావు, తుమ్మల బాపయ్య చౌదరి, అంకిరెడ్డి శంకరప్రసాద్, ప్రవీణ్, సాయి, గిరీష్ తదితరులు ఉన్నారు.
కేజీఎఫ్ అంటే కమ్మ గ్లోబల్ ఫెడరేషన్. ఈ సంస్థని జట్టి కుసుమకుమార్ గారు పోయిన సంవత్సరం ప్రారంభించడం జరిగింది. అసలు ఈ కేజీఎఫ్ అంటే ఏంటంటే, కమ్మవారు ప్రపంచంలో ఉన్న కమ్మవారందరూ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి వారందరికి కూడా అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఫ్లా ఈ కేజీఎఫ్ను స్టార్ట్ చేయడం జరిగింది. కమ్మవారు అంటే అందరికీ ఏంటంటే ఆర్థికంగా చాలా ఉన్నతంగా స్థాయిలో ఉన్నారని అనుకుంటారు. కానీ కమ్మవారిలో కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు ఉన్నారు, రోజువారీ కూలీ పని చేసుకునే వాళ్ళు ఉన్నారు. కమ్మవారు అందరూ కూడా కష్టాన్ని నమ్ముకునే ఉంటారు. మరి అలాంటి వాళ్ళందరికీ కూడా వెన్నుదన్నుగా ఉండాలనే ఉద్దేశంతో కేజీఎఫ్ను స్థాపించడం జరిగింది. మరి అలాగే జట్టి కుసుమ్ కుమార్ గారు ఈ తెనాలి ప్రెసిడెంట్గా నన్ను ఇక్కడ అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే గుంటూరు జిల్లా మెంబర్షిప్ చైర్గా నాకు ఇవ్వడం జరిగింది. అతి త్వరలోనే ఈ మెంబర్షిప్లు కూడా అందరినీ చేర్చి కేజీఎఫ్ని బలోపేతం చేస్తానని తెలియజేస్తున్నాను. ఈ మెంబర్షిప్ కూడా చాలా నామినల్ ఫీజు పెడతాం జరిగింది, హండ్రెడ్ రూపీసే పెడతాం జరిగింది. త్వరలో దాన్ని కూడా ప్రారంభిస్తానని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా.
ఈ కమ్మ గో గ్లోబల్ ఫెడరేషన్ సంస్థ ఆవిర్భావం నుంచి కూడా కుసుమ కుమార్ కొంచెం యాక్టివ్గా రాష్ట్రం అంతా దేశమంతా కూడా కాంటాక్ట్స్ పెంచుకొని దీన్ని పెద్దగా విస్తృతమైన స్థాయిలో గుర్తింపు తీసుకురావాలని చెప్పి ఈ సంస్థ ద్వారా సమాజానికి మరి అదేవిధంగా ఈ కమ్మజన సంఘానికి కూడా, కమ్మజన పాపులేషన్కి కూడా మంచి జరగాలనే ధ్యేయంతో పనిచేస్తున్నాడు. ఇది ఇప్పుడు ఈ ఉన్న రోజుల్లో అన్ని సంఘ అన్ని కుల సంఘాలు కూడా వాళ్ళ వాళ్ళ సంఘీ సంఘీభావం తెలుపుకుంటూ వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ కులానికి మంచి చేసుకుంటూ సమాజాన్ని పురోగ పురోగమించడానికి దోహదపడుతున్నాయి. అటువంటి సందర్భంలో వెనకటి నుంచి కూడా మంచి ప్రాచుర్యం ఉన్న ఈ సంఘం ఈ మధ్యకాలంలో కొంత వెనకబడినట్టుగా కనపడుతుంది. ఇటువంటి సందర్భంలో మరి కుసుమ కుమార్ దీన్ని బాధ్యతలు తీసుకొని దీన్ని సక్రమైన పద్ధ పద్ధతిలో నడుపుకుంటూ మరి రానున్న రోజుల్లో దీన్ని విస్తృతంగా బలపరిచి సంఘానికి సమాజానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ, మరి మన ఈ తెనాలి ప్రాంతానికి మన నానిని ఇక్కడ అపాయింట్ చేయడం జరిగింది. యంగ్స్టర్ రోటరీ యాక్టివిటీస్లో కొంచెం.